హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగుండ్రా మీరందరూ? ఇప్పుడు ఎక్కువగా మైదాకు పెట్టుకోవడానికి ఆడవాళ్ళు రెడీ అవుతుంటారండి. తప్పకుండా కొంచెం మైదాకు పెట్టుకోవాలని ఉంటుంది ఒక సెంటిమెంటు. అయితే ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అయితే అప్పుడు ఈ విధంగానే మైదాకును మంచిగా రోట్లో వేసి నూరి అప్పుడు పెట్టుకునేవాళ్ళు. కానీ తర్వాత తర్వాత ఏ విధంగా అయిందంటే కోన్ తెచ్చుకొని మనకు నచ్చిన విధంగా డిజైన్ వేసుకొని పెట్టుకుంటుండ్రు. కానీ తప్పకుండా మాత్రం ఆకు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఆకును నూరట్లేదు, గ్రైండ్ చేసి మెత్తగా పెట్టుకుంటుండ్రు. అయితే ఈ కోన్లు కొన్ని కొన్ని రకరకాలు ఉంటాయి కదండి. అయితే ఒక్కొక్క రకంలో అది డిజైన్ ఇట్లా పెట్టి అతక పెడతారండి. అతక పెట్టినప్పుడు అది దురద వస్తుంది, కొంతమందికి పడది. నాకైతే అసలే పడదండి, పుండైంది కూడా. అప్పటి నుండి చూద్దామని ఒక్కటేసారి పెట్టుకున్నా నేను, అటువంటి పరిస్థితి జరిగింది. అప్పటి నుండి నేను అసలు పడదని బంద్ చేసిన. బంద్ చేసి కోనన్న పెట్టుకుంటా, ఈ విధంగా ఆకన్నా మైదాకు నూరి పెట్టుకుంటా. కోన్ల సంగం ఒకటి మంచిగా రెడ్గా అవుతుందండి, అట్లా పెట్టుకుంటా సంగంది. లేదంటే ఈ విధంగా ఆకునే నేను నూరి మెత్తగా తయారు చేసి పెట్టుకుంటా. గ్రైండ్ చేయనండి, రోట్లోనే నూరుతా నేను. చూడండి, ఇప్పుడు ఈ విధంగా వర్షాకాలంలో మైదాకు పెట్టుకునే టైం అనేది ఉంటుంది కదా, నేను ఆ సెంటిమెంట్లు ఏం ఉండయి నాకు. పెట్టుకొని మాత్రం ఈ విధంగా పెట్టుకుంటా ఫ్రెండ్స్. ఇదే డిజైన్ ఎక్కువ నాకు కోన్లతోటి కూడా డిజైన్స్ రావు, ఆకుతోటి కూడా ఈ విధంగానే. అంతకుముందు అయితే పెద్దవాళ్ళు ఇట్లా పెట్టి ఒక గుడ్డ కట్టి రాత్రి పడుకొని తెల్లవారుసరికి చూస్తే మొత్తం రెడ్గా అయిపోయేదండి. అట్లా అంత మంచిగా రెడ్గా అయ్యేది. ఇప్పుడు కోన్లతోటి రెడ్గా చేసుకుంటారు. అయితే నాకు కొత్త డిజైన్స్ ఏం రావు కాబట్టి నేను తప్పకుండా ఎప్పుడైనా ఇట్లనే పెట్టుకుంటాను. ఇది పాత డిజైన్ అయ్యో ఇలాగా అని అంటారు, కానీ నేను మాత్రము ఇట్లనే పెట్టుకుంటా.
రెడ్గా అయితే చాలా బాగుంటుంది కదా. నాకు రెడ్గా ఎక్కువ కాదు, ఏందో ఏమో మామూలుగానే ఉంటుందండి. మీకు అందరికీ రెడ్గా అవుతుంది కదా, మీరందరూ మంచిగా చేసి పెట్టుకుంటారు కాబట్టి మీకు అవుతుంది. నేను మాత్రం పెట్టుకొని చూపిస్తున్నా. Okay friends.